జై వాసవి జై జై వాసవి జై బులో గణేష్ మహారాజ్ కి జై గౌరమ్మ చేతిలో గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి ప్రతిమకే ప్రాణంబు పోసే పార్వతి ఒడిలోనే బాలునిగా నిలిపే పార్వతీ ప్రతిమకే ప్రాణంబు పోసే పార్వతి ఒడిలోనే బాలునిగా నిలిచే గణపతి కమలాలు విరిసెను పూజల్లు కురిసెను కనులార చూసెను కారుణ్యమూర్తిని ఆనంద జలదిలో మునిగను తల్లియు తనయుడు ఇరువురూ గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి పార్వతమ్మ స్నానాలు చేయ వెళ్ళెను పసిపాలుని నిలిపి ఉంచెను పార్వతమ్మ స్నానాలు చేయ వెళ్ళెను పసి బాలుని ముంగిట నిలిపి ఉంచెను పరమేశుడచ్చెను బాలుణ్ణి చూసెను సాగెను దారులు ఇమ్మని శంకరుడు శూలంతో త్రుంచెను సుందర బాలుని శిరము గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి జలకాలు ఆచరించి వచ్చే శివాని పడి ఉన్న బాలు చూసే భవాని జలకాలు ఆచరించి వచ్చే శివాని పడి ఉన్న బాలు చూసే భవానీ వల వాళ్ళ దుఃఖము వల పోసే పార్వతీ వల వాళ్ళ దుఃఖము వల పోసే పార్వతి తల తెగిన బాలుని చూచుట నా గతి ఎటులైన బ్రతికించువో శివా నా పాలిట వరముగా కుమరుని గౌరం మా చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి కరిముఖము తెప్పించే ముక్కడు శీఘ్రముగా అంటించెను కరికంటము కరిముఖము తెప్పించే ముకంఠుడు శీఘ్రముగా అంటించెను కరికంటము లేచెను వందనము చేసెను తల్లిదండ్రులిద్దరూ తనయుణ్ణి చూసెరు సంతోష సాగరములము మునిగను మురిపము చెందిరి ముగ్గురు గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను గౌరం చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి